హాయ్ అండి, welcome to Trade with Divi. ఈరోజు నేను నిఫ్టీ పుట్ ఆప్షన్లో ట్రేడ్ తీసుకున్నానండి. As per my strategy, small hammer candle break అవ్వగానే నేను ఎంట్రీ తీసుకోవాలి, అలాగే తీసుకున్నాను. నా ఎస్ఎల్ వచ్చేసి one one eight point seven five and target వచ్చేసి one sixty three point four zero. But ఇవాళ నేను ఎలాగైతే ట్రేడ్ తీసుకున్నానో జస్ట్ విత్ ఇన్ సెకండ్సే ట్రేడ్ కొంచెం రివర్స్ అయిందండి. బట్ నాకు నా స్ట్రాటజీ పైన నమ్మకం ఉండడం వల్ల ట్రేడ్ రివర్స్ అయినా మార్కెట్ రేంజ్ బౌండ్లో ఉన్న నేను ట్రేడ్ని కంటిన్యూ చేశానండి. స్టాప్ లాస్ ఏం ట్రైల్ చేయకుండా అలాగే హోల్డ్ చేశాను. మీరు చూడొచ్చు, నా టార్గెట్ ఇవ్వడమే కాకుండా ఇంకా మార్కెట్ చాలా పైకి వెళ్ళింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you.